హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేనైతే మీకు ఒక మంచి స్వీట్ రెసిపీని అయితే షేర్ చేసుకుంటున్నా. అంటే మన దగ్గర పాలు ఉంటే పాలతోనే మనము ఈ స్వీట్ చేసుకోవచ్చు అనమాట. అయితే పాలేంటి స్వీట్ ఏంటి అనుకోకండి. అయితే మనం పాలు ఒక లీటర్న్నర ఒక లీటర్న్నర పాలు అట్లా తీసుకున్నాము అనుకుంటే ఈ స్వీట్ ఈజీగా మన ఇంట్లోనే చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు అదైతే మనము స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్ నేనైతే అది ఆల్రెడీ చేసుకున్నా, నాకు పని ఎక్కువ అవుతుందని మీకైతే చెప్తాను. ఒక నేను లీటర్న్నర పాలు తీసుకొని బాగా మరిగించుకున్నాను అనమాట. మరిగించి దగ్గరికి ఇది కోవా చేసుకున్నాను అనమాట దీన్ని ఫస్ట్. ఆ తర్వాత కోవాని పక్కకు తీసుకున్న తర్వాత ఇక్కడ కాజు బాదం తీసుకున్న దీన్ని మనము ఈ కోవాలా పౌడర్ చేసుకొని వేసుకోవాలన్నమాట. ఓకే, ఇప్పుడు వేసుకున్న తర్వాత నేను బ్రెడ్ కూడా ఒకటి తీసుకుంటున్నాను అనమాట. అయితే ఈ మనము కాజు బాదం వేసుకునేటప్పుడే బ్రెడ్ని కూడా అందులో మీరు వేసుకోండి. నేను మర్చిపోయినా కాబట్టి అది వేసుకోలేదు. ఇక్కడ ఫస్ట్ మనం అంతలోపు చక్కెర వేసుకుందాము. ఒక గ్లాస్ చక్కెరకు ఒక గ్లాస్ నీళ్ళు వేసుకొని పాకం అయితే పెట్టి పక్కన పెట్టుకుందాము. ఓకే, ఇది పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు బ్రెడ్ ముక్కల గురించి చెప్తున్నా. నేను అప్పుడు వేసుకోలేదు అందులో, మీరు వేసుకోండి. ఒక రెండు బ్రెడ్లు కానీ వేసుకోండి. నేను ఇందులోనే చేసేసుకుంటున్నా. ఇంకా పౌడర్ చేసుకోవచ్చు కానీ ఇందులోనే మెత్తగా అయిపోతుంది కాబట్టి చేసేసుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసి ఇందులో కొంచెం మైదాపిండిని కూడా వేసుకున్నా నేను. పిండి అయితే కొద్దిగా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. ఓకే, ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకు స్వీట్ కోసము మనకి నచ్చిన విధంగా షేప్స్ చేసుకోవచ్చు. ఎట్లా అంటే ఇప్పుడు రౌండ్గా చేసుకోవచ్చు. కొంచెం పైన అయితే మనం ఇప్పుడు నెయ్యిని రాసుకుందాము చేతికి అంటుకోకుండా. ఓకే, నేను నెయ్యినైతే రాసుకున్నా. ఇక్కడ చూడండి ఒకసారి, ఇంకా చేతికైతే ఏం అంటుకుంటలేరు. పిండి అయితే సరిపోయింది మనకి. నేను ఇట్లా మనకు నచ్చిన షేప్స్ అనమాట, రౌండ్ అన్నా చేసుకోండి, మీరు ఎట్లనన్నా చేసుకోవచ్చు ఇంకా. ఓకే, ఇప్పుడైతే మనం చేసేసుకుందాం. నేనైతే రౌండ్ షేప్ చేసుకుంటాను. ఓకే, ఇక్కడైతే రెడీ అయిపోయినాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఆయిల్ కొంచెం నెయ్యి వేసుకుందాం బాణలీలో. ఇక్కడ పాకం కూడా రెడీ అయిపోయింది. అంతలోపే అంతలోపు పాకం రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టేసుకొని ఇక్కడ నేను కొంచెం నెయ్యిని వేసుకొని ఆయిల్ వేసుకున్నా. ఇందులో మొత్తాన్ని వేసేసుకుందాము. ఇది నేను మొత్తం ఒకేసారి వేసుకుంటున్నా, మీరు టూ టూ టైమ్స్ కూడా వేయించుకోవచ్చు. నాతో నా కొన్ని అయినాయి కాబట్టి మొత్తం ఇందులోనే వేసేసుకున్నా. ఇంకా మెల్లగా తిప్పుకోవాలన్నమాట. కొన్ని కొన్ని బాణలీలు అంటుకుంటుంటాయి. ఫస్ట్ స్టార్టింగ్ ఎంబడి తీసుకోవద్దు, కొంచెం నీట్గా కాలవాలన్నమాట. స్లోగా చిన్న మంట పైన అయిపోయింది పాకం అయితే అయిపోయింది. పక్కకు తీసుకున్న వీటిని ఇందులో వేసేసుకుందాము కోవా స్వీట్ని. ఓకే, ఇప్పుడైతే మనం చూడండి, ఇప్పుడు నెయ్యిని మళ్ళీ తీసుకొని దీనిపైన అన్నింటిపైన నేను నెయ్యిని అయితే చల్లుకుంటున్నా మొత్తాన్ని.
అది నానాలన్నమాట. నెయ్యి చల్లుకొని మనం ఇంకా మూత పెట్టేసుకొని కొంచెం సేపు నాననిచ్చుకొని తర్వాత ఏం చేసుకోవాలంటే వీటిని మనం కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకోవాలి పీసులు పీసులుగా. నేను చూపిస్తాను చూడండి, చాలా బాగా జ్యూసీగా వస్తుంది అనమాట అట్లా కట్ చేసుకుంటే. ఇట్లా నానాలంటే కొంచెం టైం పడుతుంది. మనం అన్ని పీసులుగా ఇట్లా ఒకసారి చూడండి మీరు. ఇప్పుడు మనం వీటిని ఏం చేయాలంటే బాగా నీట్గా అప్పుడప్పుడే తింటాం కాబట్టి మనం పీసులు పీసులుగా కట్ చేసుకోవాలి, లేకపోతే అట్లనే కూడా తినొచ్చు రౌండ్గా. అయితే ఓకే, ఇప్పుడైతే మేమైతే దీనిని పీసులుగా కట్ చేసుకుంటాం మొత్తాన్ని. చూడండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి ఈ స్వీట్ అయితే. ఎందుకంటే మనతోన ఆల్రెడీ అందరితోనూ బ్రెడ్లు అయితే ఎవరింట్లో అయినా బ్రెడ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు కావాల్సింది కాజు బాదాం కొన్ని వేసుకోవాలి, అది కూడా పౌడరు. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ కొంచెం మైదాపిండి, అంతే, ఇంకేం అవసరం లేదు. చూడండి ఎంత బాగా వచ్చింది జ్యూసీగా, స్వీ అసలు పిండి పిండిలాగా లేనే లేదు, అంత బాగా వచ్చింది.